ఏమి రాజకీయం, బొక్కలో రాజకీయం. ఈ రాజకీయాలు మనకి ఎందుకు రా స్వామి నాయన, నాకు వద్దురా నైనా. ఎవడు పడతాడు ఈ పోరు, ఎవడు పడతాడు ఈ పోరు అంటానా? నాకు రాజకీయం వద్దే వద్దు. ఓడిని ఆడి తెచ్చి నడి సముద్రంలో దోసిపోయినారు. నాకు వాడు ఏడుపు, వాడు కథ మామూలుగా లేదు. ఒకటే ఏడుపు కానీ ఫోన్ చేసి ఏడ్చటమే కానీ నాకెందుకు నా ఈ బతుకు, నేనేదో నా పాటికి నేను బెంగళూరులో ఏదో చేసుకుంటా ఉన్నాను, నన్ను అట్నే ఉంది కదా, నన్ను నడిమిద్దలా ఇప్పుడు ఈడు దోసిపోయినారే అని చెప్పి అంటున్నారు. కానీ అమ్మ నాకు వద్దురా స్వామి, నేను ఈ పోను వద్దే వద్దు పోను. ఏంది నా పరిస్థితి? ఆడికి పోయి ఇప్పుడు కుప్పానికి పోయి చూడండి, కుప్పానికి పోయి చూడండి అని నన్ను అంటారు. ఏమి చూడాలి కుప్పం పోయి? ఆడ చూడాల్సిందే. ఇంకా అప్పలో పెట్టినేమో ఆ పిల్లోడిని వాడిని భరతనేమో వాడు నోరు లేని పెట్టిన ఆడ తెచ్చి తోసారు. ఈడేమో పుంగనూరు తిరుగుతూ ఉండే. వాడు ఎవరు వీళ్ళు అనుకుంటామో ఎవరు ఆయన ఏమన్నా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి ఆ స్వామి, ఇంకెవరు అబ్బలో బిడ్డల. ఆయనేమో పుంగనూరులో తిరుగుతూ ఉండే, కొడుకేమో పిఠాపురం పోయా. ఆడేం పిల్ల కనపడిందో ఏమో ఆ పిఠాపురం దాటి రాకపోయా, దాన్ని చూసుకుంటా ఏమో ఆడు కూర్చో ఉన్నాడు. ఈయనేమో పిల్లగాన పాప మన్యాయం చేచ్చిరి, నువ్వు గెలిచే నిన్ను మంత్రి చేస్తావని ఏ ఊర్లో లేకపోయినా కూడా ఒరే నీ అమ్మ తిక్కనా కొడుకులారా, గెలిచే మంత్రి అవుతాడు రా, మనం చంద్రబాబు నాయుడిని గెలిపించుకుంటే ముఖ్యమంత్రి అవుతాడు రా స్వామి. ఈ పిల్లనాయల్ని తీసుకొని వచ్చి ఈ ఊరికి అవులే చేస్తున్నారే. ఈడి కుక్క పితికి పనిరాడంగా, కుక్క పీనన్నా ఈడు తొక్కకుండా పక్కకు పోతాడేమో కానీ ఈయనందరూ తొక్కే పోతారంగా. నీ బతుకు అట్ట అయిపోయింది. ఏం చేస్తావునా? కుప్పం చూడు కుప్పం చూడు అంటే ఎత్తాల్సిందే, గొడ్డెత్తి చూడాల్సిందే. అడిగిన పోయి ఏంది మా చూసేది కుప్పం పోయో, ఆడికి పోయి ఏ ఊర్లే కన్నా పో, దీని అమ్మ ఈ ఎండకు పోయినా కాడ నీళ్ళన్నా తాగుదూ రానలేదు, నా కండువా వేసుకొని పోతాను, నీళ్ళు తాగుదూ రానేవాళ్ళు లేడు. ఏ ఊర్లే కన్నా పో తెలుగుదేశం జెండా ఎగరేస్తున్నారు ఇండ్ల మీద. మనోడేమో వీడికి ఆడ ఎన్ని గుట్కా ప్యాకెట్లు తోలితే లెక్క వచ్చాదన్న 10 రూపాయల, ఎన్ని గుట్కా ప్యాకెట్లు తోలినాడు. అట్టి ఈ ఫ్రూటీ మాదిరి టెట్టీలు వచ్చాయి చీపు లిక్కర్ బాటలు, అవి కర్ణాటక నుంచి తెచ్చి అవి అమ్మినాడు. ఈడు సంపాదించినాడు. ఈడేమో నాకు లెక్కిచ్చారులే నేను తన్నం మింగుదాంలే అని ఈడు అనుకున్నాడు భరతగాడు. ఈడేం సామాన్యమైనోడు కదా ఈడు కూడా లెక్కేం ఇచ్చినారు, ఇచ్చింది ఇంక బయటికి తీడు కదా. ఇది ఎట్టా గెలిచండి నీడికి తెలుసు. ఏంది గెలిచేది, ఏంది గెలిచేదంట, గెలిచేదిలే ఏమిలే. ఈ రాజకీయం అని ఉంటే నాకు ఇచ్చుకొని తలంగా సొక్క వేసుకోవడం లోపల అన్ని బొరకలేకి నీ నుంచి దాచి నీపోయినది. కుట్టుకొని అన్న వేసుకోవాలనుకుంటే దారానికి లెక్కలేదు, అట్టున్నది బతికేడ. ఓడేమో ఆడిపి చూచానేమో మేము వేస్తాము మేము గెలుస్తామండి మీరు ఎత్తండి ఇదండి అని ఆడంటాడు. ఆడిపి చూచానేమో మెట్టలతో కొడితిరి. ఈడి దేనికి పనికి రాకుండా పోతాడంగా. రెండోది ఏంటంటే మొన్నది పెద్ద డ్యామేజ్ కుప్పంలో, ఆ గేట్లు బాడుకు దానికొచ్చి పెట్టినారు. మళ్ళా పొద్దున్నే బట్ట రావటం, మళ్ళీ లారీ రావటం, ఆ గేట్లు ఎత్తుకోమే. ఏమిటిది అవులే కదా అది, ఏమి నిద్రపోతారు ఆ ప్రజలు. వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు నా డ్రోన్లు ఎగరేసి చూపించరు, ఇంకా రాలేదు నీళ్ళు, ఇంకా రాలేదు నీళ్ళు, ఇంకా రాలేదు నీళ్ళు అని. ఆ సెమ్మెత్తుకొని పోకుండా కొంతమంది పోయినారంటున్నా, కాలువలో నీళ్ళు వచ్చాడు కడుక్కోపోదామని ఆ రాళ్ళతో తుడుచుకొని ఇంటికి వచ్చి కడుక్కున్నారంటే ఏమి చెప్తావు ఇంకా బాధ.
మళ్ళీ ఇంట్లోకి వచ్చి కడుక్కున్నారు. అట్టున్నది పరిస్థితి. ఆడట్టుంటే ఈడేమో ఈయన మేము ఎగరేస్తాము, మేము 175 175 వచ్చాము, గెలుస్తాము, చూస్తాం, పొడుస్తాము అంటే ఈ అబ్బి దేనికి పనికిరాడు. ఆ కుప్పం మాట అసలు ఆడికి పాపం లేదు. నీవేమన్నా పోతావేమో, నేను నీకు దండం పెట్టి చెప్తున్నా. నువ్వు కుప్పానికి పోయి నువ్వు విశ్లేషణ చేసుకొని రా, నువ్వు కుప్పానికి ఇన్ఛార్జిగా పో, ఎలక్షన్ ఇన్ఛార్జిగా పో, నువ్వు పోయి తిరుగు, మా గ్రామాలు తిరుగు, నీకేమన్నా చెప్తారేమో, 5 10 ఇచ్చామన్నా. ఏ ఉండదు అస్సలే, మందలే ఉండదు చెప్తాను నేను. కొడతారు గ్యారెంటీగాను, ఓడలేకపోతే కొడతారు. అందుకే నేను వచ్చేసాను, నాకు వద్దు ఈ రాజకీయం వద్దు, నాకు కుప్పం మందలే వద్దు స్వామి అసలే అని చెప్పి దండం పెట్టి వచ్చాను. నేనైతే అన్నకి ఇదే చెప్తాను, నువ్వు కూడా అదే చెప్పు నిన్ను అడిగితే కన్నా. సరేనైతేనా? ఓకే.